Come on, fuck you, yo, funky, Siena mama, come on, mama, tatu, yo ma, yo baba, baba, mom, funk, yeah, I am per, yeah, I am per.
ఓయ్,
Hey, Bobby, how are you?
Tattoo వేస్తావా?
నేను పుట్టింది అందుకోసం. What type of touch you want?
ఒక పేరు రాయాలి.
ఇంటీరియర్ ఆర్ ఎక్స్టీరియర్?
అంటే
పై కనిపించేవన్నీ ఎక్స్టీరియర్, కనిపించేవి ఇక్కడ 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 లోపల ఇంటీరియర్.
నీ సజెషన్ ఏంటి?
I love interior.
నీలాంటి వాడి పేరు రాయించుకోవాలంటే ఎవరికీ తెలియకుండా ఇంటీరియర్లో రాయించుకోవాలి. నా డార్లింగ్ వాడు, వాడి పేరు అందరికీ తెలిసేలా రాయించుకుంటా. ఏ ఆగాగు, ఏంటి అది? స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్లా ఉంది.
మిషన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి, నేను వేస్తాను కదా, నన్ను నేనేయండి. Come on, baby, come on, come on. Yo, fat bump, do the, yo, west thing. I be ball to the ball, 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 ball. Get the dead dog. Hi guys, sit the come on, fat, to do, to do,
hi. హే, ఏంటిది? వాడి పేరు ఎందుకు రాయించుకుంటున్నావు? చెప్పవే.
చెప్పడం ఎందుకు సార్, ఆ నవ్వు తెలియట్లా?
ఇద్దరు లవ్ చేసుకుంటున్నారా?
తను చేయట్లా, నేను చేస్తున్నా.
నువ్వు చెప్పావా? ఏమన్నాడు?
నో అన్నాడు.
Thank you. ఏ సోను, ఏం కావాలరా? గిడిమ బియరా?
సాషా నిన్ను లవ్ చేస్తోంది, ఆ విషయం నీకు తెలుసు అనుకుంటా.
తెలుసు.
మరి నువ్వేంటి?
నాకు అలాంటి ఉద్దేశం లేదురా.
But she's very serious about it. నీ పేరు టాటూ కూడా వేయించుకుంటావు.
టాటూనా?
It's a call ring of the demo. Why, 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 why are you shouting?
రే ఆపో తే. ఏ సాషా, ఏంటిది? What's this?
నా ఇష్టం,
అరే నా పర్మిషన్ లేకుండా ఎందుకు తెచ్చుకుంటున్నావు?
ఎవరు పర్మిషన్ తీసుకోరు.
రే పిచ్చెక్కిందా దానికి?
వదిలేరా.
అరే నాకు కూడా తన మీద ఉండాలి కదా.
ఇది నీ పేరు కాదు, ఎవరిదో. నువ్వెళ్ళు.
రియలీ?
కొడితే రే అరెస్ట్ చేయి.
No, man, I can't tell it's okay.
నీ అబ్బ తీరా, అరెస్ట్ చేయి.
Hey, let's go, let's go.
చూడు ఎలా నవ్వుతుంది చూడు, చంపేస్తాను.
పద.
మోహన్ చూడు.
ఇప్పుడు నేను వెయ్యాలా వద్దా?
నువ్వెయ్యి బే.
బే ఓకే.
అమ్మా. ఏ సాషా, ఇక్కడేం చేస్తున్నావు?
పడుకో,
ఏ వెళ్ళు.
పడుకోరా.
అరే వెళ్ళమనగా.
ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా? తోడొద్దా?
సాషా ఏంటి? What are you doing? Come on, come on, stop it Sasha. అబ్బా
అరవకు. ఏ హీరోయిన్ వచ్చి నిన్ను కాపాడదు. నేనే హీరోయిన్ని, నేనే విల్లన్ని. Let me sleep. Just one.
ఎలా వచ్చావు లోపలికి?
ఏ నువ్వు లాకర్లో ఓపెన్ చేయట్లా? అలానే.
నీ ఊపిరి నాకు తగులుతుంది. లే.
పిచ్చోడా, తగలాలనే ఇంత దగ్గరికి వచ్చాను. పెట్టేనా?
వద్దు
ప్లీజ్ రా నాన్న.
వద్దు. కామెడీ ఏం తెలుసా నీకు? ఏ అరే కొడతావేంటి? ఏ అరే అరే
నేను మామూలు ఆడదాని కాదు.
అదే నా భయం.
ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం.
ఏంటి ట్రై చేసేది?
నచ్చితే రేపు I love you చెప్పు.
No chance.
Okay?
No. ఏ ఏం చేస్తున్నావు?
నీ దిప్పనా?
ఏ ఇదిగో, don't be mad Sasha, come on. అరే సాషా, I'm sorry రా. ఏమైందిరా Sasha? You okay Sasha?
I love you Akhil. నా ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అందుకే ఇలా బిహేవ్ చేశాను. ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది. I don't know how to reach you.
Sasha, నా ప్రాబ్లం కూడా ఒకసారి విను. నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి feel. We are just friends రా. రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా. అర్థం చేసుకోరా.
Akhil, I love you.
ఏ
నువ్వంటే నాకు ఇష్టం. అందరి ముందు నువ్వు నాకు I love you చెప్తావా లేదా? చెప్పకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. నోరు మూసుకుని ఇంటికెళ్ళు. వెళ్ళు.